హలో ఏంటన్నా ఇక్కడన్నా ఇంత బిజీ గా ఉన్నారు మీరు లే చెప్ప కొంచెం నేను ఇంట్లో ఉన్నాను అలా అయిపోయింది మీటింగ్ మీటింగ్ ఉన్న ఇప్పుడు అయిపోయింది సిక్స్ సెలెక్స్ సిక్స్ థర్టీకి అయిపోయింది వచ్చేసరికి ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు అదే కడుస్తున్నారా అవునా ఎందుకు వస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు చేస్తున్నారంటే పికప్ రింగ్ డ్రాపింగ్ అదంట ఓకే అంతే ఇప్పుడు ఏం చేద్దాం అంటే నాకు చూపించడాన్ని డ్రాప్ చేస్తున్నారు అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జనస్ ఉండాలని చేస్తున్నారా వీడియో పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన సైడ్ నుంచి పెట్టాను అరే అన్నా అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది అదే అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటివరకు వేరే ఎవ్వరిని చూడలేదు కదా ఆ అది విడిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు నడుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

నాకెందుకు చెప్తాను రా నువ్వే నువ్వు చెప్పు అంటే అన్నారు నేనేం చెప్పాలి ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు ఏం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేసాము దేనికి డ్రాప్ చేసాము నువ్వు వచ్చేసింది అన్న ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావు దేని కోపం వచ్చింది ఎందుకు డ్రాప్ చేస్తా అరే నువ్వు కదా అమ్మలా దాని ముందు చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు ఓకే అందరూ చెప్పారు నాకు నాకు అన్ని డాన్సర్స్ చెప్పారు ఓకే ఎక్కువ తినిపించారా ఆ తింపించారు ఐశ్వర్యకి ఓకే అంటే నేను తినిపిచ్చేది నేనా వాళ్ళ ఆహా అంటే మాస్టర్ తింటున్న అప్పుడు మా అమ్మాయికి పెట్టారు నేను ఢిల్లీలో పెట్టారు ఓకే తినిపిచ్చారు సో నాకు తెలుసు నేనేదివేనా నేన ఏం తీసుడు బుర్ది ఆన్సర్ ఇద్దిది ఇది కూడా చెప్తారా రాజు అన్నెట్ పోయారండి అకి నాగ్ దినకొండ నింపి ఇప్పుడు నా దిన నాకు తెలియదు నాకు ఒక పసుక వాenger నేను చెప్పా ఓ విత్తనా ఇప్పుడు నాగ్ దల్ల కొంటా నీకెప్పుడున నింపికిందా తింపేలి నా దల్ల కొంటేవరన్న నిన్న తిన్నలే ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఒలే ఒలే నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు నేను అదే అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అంతే నాకు మైండ్ కూడా బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోపడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోపడ్డారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఫైనల్ ఫైనల్ ఏం లేదు కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అందుకే కావాలని అరే ఫీల్ అవుతారు అంటే నీకు వద్దు అవసరం లేనప్పుడు లేదన్నప్పుడు ఓకే నౌక మీద రెస్పెక్ట్ ఉంటే ఎవరు వద్దు అన్నారు నీకు రెస్పెక్ట్ ఇచ్చాను చాలా ఇచ్చాను ఇవ్వలేదు చాలా ఓకే లా ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్నా లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నరాజ నీ కొంత కొంచెం మర్యాద ఉండే ఓకే నా నా కోసం చేశారు కదా మంచి ఉండాలి అనేది ఫ్యూచర్ లో మంచిది నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్క నుంచి ఓకే ఏమైంది రిహల్సెల్ వీడియోస్ ఉన్నాయి హలో అది పెడుతున్నాను నేను దిరిస్తున్నాం కాదు ఏం బదిరి అంటే ఇచ్చాయి కాదు అంతే చెప్తాను బెదిరిస్తా అరే ఇప్పుడు నేను బెదిరిస్తే ఉంటుంది లేదు కదా ప్రేమిస్తున్నాను పెళ్లి